రోడ్డు నుంచి వచ్చి వెళ్తావా? బాబా పనిచేస్తున్నాను. ఇప్పుడు మన దగ్గర ఉన్న అబ్బాయి కత్తి రామకృష్ణ, ఈ అబ్బాయి పేరు. ఈ అబ్బాయిని మనం వాళ్ళ అమ్మ తండ్రి మత్తు పానీయాలకి, మత్తు పదార్థాలకి, మద్యానికి బానిసలై పిల్లలను చదివించుకోలేక బాతుల దగ్గర పెట్టుకోవడం జరిగింది. వీరిని తెలంగాణ హన్మకొండ, వరంగల్ జిల్లాలో బాతుల దగ్గర పట్టుకొని మన శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా సిడబ్ల్యూసి అధికారులకు అప్పగించి వారి ఆధ్వర్యంలో కొండాపాలెం గేటు దగ్గర ఉన్న పోలీస్ బాయ్స్ హాస్టల్లో చేర్పించి చదివించడం జరుగుతుంది. దాదాపు ఇప్పుడు ఒక సంవత్సరం అవుతుంది ఈ అబ్బాయి మనం తెలంగాణ రాష్ట్రం నుంచి తీసుకొచ్చి. ఈ అబ్బాయి ఇప్పుడు మంచి చదువులు చదువుకుంటా ఎంతో అభివృద్ధి చెందుతున్నాడు. ఇదే విధంగా మన గిరిజన నిరుపేద యానాదులు కన్న తల్లిదండ్రులు మద్యానికి బానిసలు అవ్వకుండా బిడ్డలను చదివించుకునే విధంగా, వారిని అభివృద్ధి చెందే విధంగా ముందుకెళ్లాలని నేను తెలియపరచడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు భోగి పండుగ సందర్భంగా ఆ హాస్టల్కి వెళ్ళి వార్డెన్ గారితో మాట్లాడి ఈ పిల్లవాడిని, ఈ కత్తి రామకృష్ణని ఈ పండగ మూడు రోజులు మన P N యానాది మహానాడు హౌస్లోనే, ఆఫీసులోనే ఉంచుకొని, హౌస్ అండ్ మినీ ఆశ్రమంలో ఉంచుకొని ఈ మూడు రోజులు ఈ పండగ వాతావరణం జాలీగా గడుపుకోవాలని చెప్పి తీసుకురావడం జరిగింది. అలాగే ఈ అబ్బాయి మీకు తెలిసే ఉంటుంది. ఈ అబ్బాయి పేరు మామూలుగా పోలయ్య, ఈ అబ్బాయి పేరు వచ్చి మగదారయ్య. వీరు వచ్చి గొర్రెల దగ్గర పట్టుకోవడం మీరు వీడియోలో చూసి ఉంటారు. వీరు వీరితో ఇప్పుడు మనం ఈ పండగ అంతా ఇక్కడ జరుపుకోవడం జరుగుతుంది. జై భీమ్. పాపం నోటుంది.
Hey.